నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand seventeen June manufacturing, June registration Maruti Vitara Brezza V D I optional. బండ్లే minus అంటే రెండు గ్లాసులు మారినాయి, కలర్ మైనస్ సార్. బండి షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, నైంటీ థౌసండ్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, Bluetooth connection, music system వస్తుంది. Twelve forty eight C C diesel engine, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. Delhi number, first owner, N O C, invoice అన్ని ఇస్తాం. మనకి ఈ బండి అక్కడ మార్చుకోవడానికి లక్ష వరకు ట్యాక్స్ వస్తుంది. లక్ష లోపే, లక్ష వరకు ట్యాక్స్ వస్తుంది. ఈ బండి ఇక్కడ అమ్మకానికి ఉంది. దీని ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెప్తే ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. మారుతీ విటారా బ్రీజా వీడిఐ ఆప్షనల్. ఇందులో ఎల్డిఐ ఉంటుంది, ఎల్డిఐ ప్లస్ ఉంటుంది, వీడిఐ ఉంటుంది, వీడిఐ ప్లస్ ఉంటుంది, జెడ్డీఐ ఉంటుంది, జెడ్డీఐ ప్లస్ ఉంటుంది. సిక్స్ వేరియంట్స్ ఉంటాయి. ఇది వీడిఐ ఆప్షనల్. ఓన్లీ వీడిఐకి అయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చి నాన్ ఏబిఎస్ ఉంటుంది. ఇది డబుల్ ఎయిర్ బ్యాగ్ తోటి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ముంగటి బంపర్ ఒరిజినల్ ఉంది, వెనక బంపర్ డౌట్ ఉంది. కానీ బంపర్లు బంపర్లు ఒరిజినల్, ఎక్కడ పెయింట్ పడలేదు. బ్లూ కలర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్ వెహికల్. దీనికి మనం అక్కడ మార్చుకోవడానికి లక్ష వరకు ట్యాక్స్ వస్తుంది. దీని ఫుల్ డీటెయిల్స్ తమ్ముడు చెప్తాడు, ఒకసారి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left apron, right apron రెండు ఓకే.
ఇది చూపెట్టు టైమింగ్ చైన్, టైమింగ్ చైన్ చూపెట్టు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. టైర్లు ముంగటి ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, చాలా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
టైర్లు ఫిఫ్టీ టైర్లు ముంగటి ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఏ డోర్ కూడా రీప్లేస్ రీప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ రెండు ఎయిర్ బ్యాగ్స్, ఒకటి డ్రైవర్కి, ఒకటి కో డ్రైవర్కి. ఇంకా టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి.
డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. డిక్కీ చూపెట్టు.
వీడిఐ ఆప్షనల్ సార్ ఇది. ఇక్కడ కూడా రస్టింగ్ ఏం లేదు.
చిన్న చిన్న బానట్ మీద చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, చూపెట్టు.
ఈ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్. అక్క ఒక టూ, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
ఓకేనా? రెండు వేల పదిహేడు ఆరో నెలల తయారైంది. రెండు వేల పదిహేడు ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు ఆరో నెలల వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు ఆరో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. మారుతీ Vitara Brezza VDI optional డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. Two thousand seventeen V D I optional బండి. ఇదే బండి వైట్ కానీ మెరూన్ కానీ గ్రే ఉంటే రేట్ ఎక్కువ ఉంటుండే. ఈ కలర్ ఉంది కాబట్టి ఆరు లక్షల ఇరవై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. First owner vehicle, showroom track reading ఉంది. కేవలం నైంటీ థౌసండ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, దానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పేమెంట్ ఇవ్వాలి. దీనికి ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ రెండు లక్షలు కడతా అన్న, లక్ష కడతా, లోన్ ఇప్పిస్తామంటే ఢిల్లీలో మనకు ఎవరు లోన్ ఇయ్యరు. మనది ఈ ఊరు కాదు కాబట్టి. మనం లోన్ పెట్టుకోవాలంటే ఈ బండి ఇంటికి వచ్చిన తర్వాత దీనికి టీజీ నెంబర్ పడ్డాక లోన్ వస్తుంది. కావాలంటే మీరు అక్కడ లోన్ పెట్టుకోవచ్చు. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడండి సార్. నేను శుక్రవారం అన్న గురువారం అన్న నైట్ ఇక్కడికి వెళ్ళి బయలుదేరితే వాళ్ళ నచ్చటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు మూడు వెహికల్స్ ఉన్నాయి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
మీకు ఇంక ఈ వెహికల్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ కండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.